సో తిరుమల తిరుపతి దేవస్థాన ప్రక్షాళన కోసం అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే నిన్న ఏదైతే పాలక మండలి సమావేశంలో అనేక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఈ నిర్ణయాలు ఇంప్లిమెంట్ అవ్వటానికి ఖచ్చితంగా ఎంత సమయం పట్టొచ్చు, ఇందులో పాసిబుల్ కేసెస్ ఎన్ని ఉన్నాయి? ఇది అయితే ఒకటి మాత్రం ప్రతి నెల మొదటి మంగళవారం దర్శన భాగ్యం కల్పిస్తాము స్థానికులకు అని చెప్పేసి అన్నారు. ఇదైతే ఖచ్చితంగా చాలా హర్షించదగ్గ అంశం. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు కూడా ఆ ఆలోచన చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు మన ఊరిలో స్వామివారు వెలిచి అంత వైభోగం వచ్చిన తర్వాత మనం కూడా గంటల తరబడి రోజుల తరబడి వెయిట్ చేయకుండా ఒక స్పెషల్ ఒక డే కనుక కనుక అవకాశం కల్పిస్తే బాగుంటుంది అనేది.
సార్ ఉన్నది సార్, అది ఎవరి నడుస్తా ఉంది. అంతమంది గవర్నమెంట్ లో నడిచింది, మా గవర్నమెంట్ లో నడిచింది.
సార్, మొదట బ్రహ్మనాయుడు గారు మీకు, అలాగే prime nine ప్రేక్షకులకి, అలాగే గణేశం వెంకటరెడ్డి
దర్శనాలు తిరుపతిలో కొత్తగా ఇచ్చారనేది మరీ ఇంత అబద్ధ ప్రచారం. ఎందుకంటే శ్రీనివాస్ చౌదరి గారు కూడా భక్తుడు, మరీ ఇట్లాంటి అబద్ధాల ప్రచారం చేయొద్దని కోరుతున్నాను.
ఒక నిమిషం ఒక నిమిషం మాట్లాడదాం మాట్లాడదాం
చూసి మాట్లాడుతున్నా, చూడకుండా మాట్లాడుతున్నా తెలియదు, మాట్లాడేస్తున్నాడు వాడు.
one by one one by one
మొదట బ్రహ్మనాయుడు గారు మీకు, ప్రైమ్ నైన్ టీవీ వీక్షకులకి, అలాగే బీజేపీ నేత శ్రీనివాస్ గారికి, వైఎస్ఆర్సీపీ నేత వెంకటరెడ్డి గారికి నమస్కారాలు, శుభోదయం. తిరుమల తిరుపతి దేవస్థానానికి గతంలో వచ్చిన చైర్మన్లు, గతంలో ప్రభుత్వాల్లో నడిచిన రెడ్డి సామ్రాజ్యంలో మొత్తం దోచుకోవడం, దాచుకోవడం, శారదా పీఠాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, చివరికి ప్రసాదాలు కానీ నెయ్యి పైన కానీ అనేక అంశాలపైన వివాదాస్పదంగా మార్చి చివరికి డాలర్లు కూడా కనపడకుండా చేసేసిన అధర్మారెడ్డి పరిపాలనలో ఇంకా ఖచ్చితంగా దేవుడికి రక్షణ కల్పించాలి, దేవుడి ఆస్తిని కాపాడాలి, దేవుడి మఠాలు నిర్మించాలి, భక్తిని ప్రబోధించాలనే ఉద్దేశంతో బొట్టు పెట్టి మరి బిఆర్ నాయుడు చంద్రబాబు నాయుడు పంపించారు. ఇది నిజంగా అన్స్టార్టబుల్. చాలా ముఖ్యాంశాలపై చర్చ తీసుకున్నప్పుడు అనిమత ప్రచారాలు కానీ అనిమత రాజకీయాలు కానీ మాట్లాడకూడదని చెప్పి దాన్ని శిక్ష చేస్తామని చెప్పి, ఇది కదా ట్విస్ట్, ఇది కదా అన్స్టార్టబుల్, ఇలాంటి నిర్ణయాలు గత ప్రభుత్వాలు తీసుకోలేదు కదా, ఇది కదా పాపులారా, అరే గొర్రెబిడ్డలారా, what to do what not to do అని చెప్పేదానికి సమాధానంగా ఈరోజు చెప్పిన తిరుపతి తిరుమల దేవస్థానం పైన ఈరోజు మాట్లాడుతున్న అంశాలు చూస్తుంటే, ఒక నిమిషం ఒక నిమిషం వెంకటరెడ్డి, ఇప్పుడు నువ్వు మాట్లాడప్పుడు నిన్న నువ్వు మధ్యలో మాట్లాడితే నేను ఏం చేయలేను, మీరు మీ మీకు ఆ బాధ్యత లేదో నాకు తెలియదు.
అన్నో అన్న ఇది డిబేట్ కావాలంటే జూబ్లీహిల్స్ దగ్గర వాళ్ళ ఆఫీస్ ఉంది, వెళ్ళి ప్రత్యేకంగా ఆయన ఆయన ఛానల్లో కూర్చొని పొగడండి. ఏంది కామెడీ, ఏంది అన్స్టాపబుల్? ఇందాక మీరు రాలా, మీ కాదు కాదు ఇందాక మీరు రాలా, అరిచేతిలో కూడా అరిచేతిలో కూడా జుట్టు మలిపించే గనుడు అని చెప్పా.
గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని మత ప్రచారాలు జరగకూడదు నిర్ణయం తీసుకున్న గవర్నమెంట్ ఏదైనా ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్డీఏ గవర్నమెంటే.
మళ్ళీ మీరు పొగిడింది చాలు,
మీలాంటి వాళ్ళు గొర్రె బిడ్డలు పాపులు అక్కడికి వచ్చి
one by one one by one మాట్లాడదాం,
తగ్గించండి.
చేస్తే జైల్లో వేస్తారని చెప్తున్నారు.
వన్ బై వన్.
ఈ తిరుమల తిరుపతి దేవస్థానం హిందువుల దేవస్థానం మాత్రమే.
కామెడీ కాకపోతే ఏంటండి వరకు సోది ఆయన గురించి.
కాబట్టి ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయాలపైన ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు స్పందన అద్భుతంగా ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలపైన అప్రిషియేట్ చేస్తున్నారు. మఠాలు జరుగుతున్న అన్యాయాల అక్రమాలపైన విచారణ చేస్తున్నారు.
అవును,
కొండ మీదే కాదు, కొండ కింద దేవలోక్ అనే స్థలాన్ని ఇరవై ఎకరాలు టీటీడీకి అప్పచెప్పిన భూములు కూడా వెనక్కి తీసుకుంటున్నారు. అదేవిధంగా తిరుపతికి దగ్గరగా ఉన్న ఇస్లామిక్ యూనివర్సిటీ ఒకటి ఉంటే చంద్రగిరి దగ్గర, దాని మీద కూడా చర్యలు తీసుకుపోతున్న విషయాన్ని స్పష్టంగా కనబడతా ఉంది. ఖచ్చితంగా రాష్ట్రంలో, దేశంలో, ఈ రోజు ప్రపంచంలో హిందువులందరూ కూడా తిరుపతి వాస్తువులుగా మేము గర్విస్తున్నాం. ప్రతి మంగళవారం మాకు దర్శన అవకాశం కల్పించడం కానీ, అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చిన అన్యాల అక్రమాలు విచారణ చేయడంలో కానీ, అనేక మేము పటాలు జరుగుతున్న అక్రమాలపైన విచారణ కానీ, ఈ రోజు ఏఐ సిస్టమ్ ప్రకారం, ఆర్టిఫిషియల్ సిస్టమ్ ప్రకారం మూడు గంటలు అండి, నాటు రెండు గంటలు. సాక్షి పేపర్ చదవద్దండి, వేరే పేపర్ కూడా చదవండి. మూడు గంటలు అని రాశారు. మూడు గంటల్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగే విధంగా విచారణ చేసి సామాన్య భక్తులకి దర్శనమిప్పించాలని అనేక ప్రయత్నాలు చేస్తారు. అంతేగాని అధర్మ రెడ్డి పరిపాలనలో డాలర్లు కనపడకుండా బొక్కసాని బొక్కేసి బంగారం దోచేసి మఠాల భూములు దోచేసి దాన్ని రద్దు చేసేసి రాష్ట్రాన్ని ఖజాని శ్రీవాణి సిటీ పేరుతో రాష్ట్ర ఖజానా అనుకో, జగన్మోహన్ రెడ్డి ఇంటికో కంటైనర్ల ద్వారా డబ్బులు పెంచే పరిస్థితి ప్రభుత్వం రాష్ట్రానికి లేదు. కాబట్టి స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఈ రోజు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా యావత్ హిందూ భారతీయులంతా కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్పి అప్రిషియేట్ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వరాల జల్లులాగా ఉంది భక్తులకి ఈ విధంగా దేవుడికి దర్శనం అనే విషయం పైన తిరుపతి వాస్తువులుగా మేము చాలా సంతోషపడుతున్నాం. ఈ విషయాన్ని గుర్తించండి. అంతేగాని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అటానమస్ బాడీగా ఉన్న ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని మత ప్రచారాలు జరిగిన దానికి ఈ రోజు ఎంత బాధపడుతున్నాం, ఎంత ఇబ్బంది పడుతున్నాం. గతంలో భక్తి ఛానల్లో వచ్చాయి, టీటీడీ సంగీతం ఇచ్చేటువంటి మీడియా మైకుల్లో వచ్చేసాయి, అనేక అంశాలపైన వివాదాస్పదంగా నడిపిన అధర్మారెడ్డి పరిపాలన ఇప్పుడు లేదు కదా, మంచి పరిపాలన వచ్చింది కదా, దీన్ని సంతోషించండి, అప్రిషియేట్ చేయండి, సూచనలు చేయండి చెప్పి అడుగుతుంటే దాంట్లో కూడా రామాయణంలో పిడకల వేటలాగా మళ్ళీ ఇంకోటి ఇంకోటి గెలుతూ పోతా ఉంటే మాత్రం ఇది అమలు అవుతుందా, చేస్తారా చూస్తారా అంటే చూస్తాం, చేస్తాం, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పిన ఎన్డీఏ గవర్నమెంట్ ఖచ్చితంగా ఉంది కాబట్టి అవకాశం ఇచ్చారు. ఒక నెల కాదండి, ఒక నెల, రెండు నెలలు, పది రోజులు, పదిహేను రోజులు ఖచ్చితంగా ఇటువంటి నిర్ణయాలు అమలు జరిగితే హిందూ సంరక్షణకి, హిందూ ఆ దేవాలయ సంరక్షణకి, ధూపదీప నైవేద్యానికి భక్తిని ప్రభావితం చేసే విధంగా, హిందువులు కాపాడే విధంగా ఈ రోజు తీసుకున్న నిర్ణయాలు పాలక మండలి చాలా మంది ఆనందపడుతున్నారు. దీన్ని మీ ప్రభుత్వంలో అనేక అంశాలపైన, అనేక రకాల మఠాలపైన, భూముల పైన, అకౌంట్ సిస్టమ్ పైన, బంగారం పైన అనేక అనుమానాలు వచ్చినా కూడా చెప్పలేని వ్యక్తులు కోటాను కోట్ల రూపాయలు డబ్బులు చేతులు మార్చి కొండ మీద కాంక్రీట్ సిటీని ఏర్పాటు చేసి వందలాది గెస్ట్ హౌస్ నిర్మించింది అధర్మారెడ్డి ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకోవడం మాకే తెలియదు. విచారణ జరుగుతా ఉంది, సిట్టు జరుగుతా ఉంది, అనేక అంశాలు బయట వస్తాయి తొందరలో. ఖచ్చితంగా ఆ రెడ్డి, ఈ రెడ్డి, ఈ రెడ్డి, ఆ రెడ్డి అని చెప్పి వందల మంది మందల మందలుగా దర్శనం తీసుకెళ్లి లక్షల కోట్ల రూపాయలు అక్రమంగా ఆర్జించిన దుర్మార్గులకి ఇది చెక్ పెట్టారు కదా, అది మీకు బాధ కలుగుతుంది నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా బిఆర్ నాయుడు గారు వ్యక్తిగత అభ్యర్థి, వ్యక్తిగత సహాయం పెట్టుకోవాలా, ఈడీ కార్డును మాట్లాడుకోవాలా, కనీసం ఆయన పిఏని పెట్టుకోవాలా, ఆయన తిన్న డబ్బు కూడా డబ్బు డబ్బు అమౌంట్ కడుతున్నాడు, స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాడు, నాకు డబ్బులే వద్దు దేవస్థానం జీతం కూడా వద్దని చెప్పి సేవ చేస్తున్న సేవకులు తిరుమల తిరుపతి దేవస్థానం కావాలి. కానీ దేవస్థానం ఏకైక దగ్గర సేవలు చేసుకొని ఆయన దగ్గర బొక్కేసే దుర్మార్గులు ఈ పాలక మండలిలో ఉండకూడదని ఆదర్శంగా ఈరోజు బాడీ చేస్తే దాన్ని అప్రిషియేట్ చేసి వదిలేసి దాంట్లో కూడా అంతరాన్వేషణ చేస్తే మాత్రం జనాలు జనాలు క్షమించరు. ఇది నూటికి నూరు పాళ్ళు నిజం అనే విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మీరు ఇవ్వగలిగిన సూచనలు, సమాచారం, లేదంటే మంచి మంచి నిర్ణయాల పైన భాగస్వాములు కండి. కానీ తాగే నీళ్ళ మీద దడ్డెత్తే వ్యవహారం మాత్రం చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రజల భక్తులు ఉన్నటువంటి దేవస్థానంలో ఇటువంటి మంచి నిర్ణయాలు చేయటం గత పాలక యాభై నాలుగు కాల పాలక మండలి సభలు జరిగాయి. ఇంతవరకు ఇటువంటి సందర్భాలు కనపడలేదు. అంత అద్భుతంగా తీసుకున్న నిర్ణయాలు ప్రపంచం మెచ్చుకుంటా ఉంది. హిందువులు ఆనందపడుతున్నారు, తిరుపతి వాసులుగా సంతోషపడుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను. బ్రహ్మనాయుడు గారు
శారదా పీఠంకి ఇచ్చిన స్థలాన్ని మాత్రమే ఎందుకు రద్దు చేయాలనుకుంటా ఉన్నారు? మిగతా పీఠాలకు ఇచ్చిన స్థలాన్ని ఎందుకు రద్దు చేయకూడదు అనుకుంటున్నారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. మా వెంకటరెడ్డి గారు కూడా దాన్ని ప్రశ్నించారు. శారదాపీఠం యొక్క అధినేత స్వరూపానంద స్వామి జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ కదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ ఎవరండి? క్రిస్టియనే కదండి. ఆయనకి ఎందుకంటే పైన మఠాలు భూములు, ఆయన మఠం పక్కన నిన్న అన్యమత ప్రచారం జరిగింది. ఎవరో పేర్లు ఇద్దరు, గాయత్రినో సావిత్రినో ఇద్దరు కూర్చొని ప్రచారం చేశారు, జైల్లో పడేశారు.
ఏది స్వరూపానంద స్వామి గారి మఠంలో అన్యమత ప్రచారం జరిగిందంటారు.
అక్కడే దిగారంట, అక్కడే రూములు తీసుకున్నారంట, అక్కడే గోగర్భ డ్యామ్ దగ్గర ప్రార్థనలు చేశారంట, దాని వీడియోలు తీసి పెట్టారు. మరి ఇప్పుడు కేంద్ర బిందు ఎవరండి వివాదాలు నడిపించేది?
ఏ- ఏంటంటే మళ్ళీ చెప్పండి ఒకసారి, ఏంటండి బ్రహ్మనాయుడు గారు?
దేవస్థానం యొక్క గొప్పతనం అటానమస్ బాడీలో హిందువులకు ప్రాధాన్యత ఇవ్వాలి, అంతేగాని కొండ మీద కూర్చొని అన్యమత ప్రచారం చేయకూడదు కదా.
శారదా పీఠంకి చెందినటువంటి స్వరూపానంద స్వామి వారి ఆశ్రయం ఆశ్రమంలో అన్యమత ప్రచారం జరిగిందనేది శ్రీనివాస్ చౌదరి గారు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఇది విచారణతో పాటు అక్కడ శారదాపీఠం మఠం అండి, నిర్మ నిబంధనలకు వ్యతిరేకంగా, నిబ ఒక నిమిషం, ఒక నిబంధనలకు వ్యతిరేకంగా ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టాడు ఆయన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దయచేసి దయచేసి బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు మనం డిబేట్ లో కూర్చున్నప్పుడు పిచ్చి పిచ్చి వాగులు వాగకూడదు అన్న విషయం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
అది కూడా తప్పు కదా, దేవస్థాన నిబంధనలకు వ్యతిరేకం కదా, కట్టడం కూడా తప్పు కదా, దాన్ని కూడా పరిగణన తీసుకున్నారు సార్.
మట్టి కొట్టుకుపోతారు శ్రీనివాస్ చౌదరి గారు, మళ్ళీ చెప్తున్నా, సర్వనాశనం అవుతారు అబద్ధాలు ప్రచారం చేస్తే తిరుమల మీద, సర్వనాశనం అవుతారు కుటుంబంతో సహా.
అయ్యారు అయ్యారు ఆల్రెడీ అయ్యారు అయ్యారు మీరు అయ్యారు ఆల్రెడీ మీరు అయ్యారు, కొత్తగా చెప్పక్కర్లా, ఆల్రెడీ మీరు అయ్యారు, బాధన పడ్డారు, పదకొండు మంది స్వామి గారు తయారయ్యారు.
దయచేసి రేపు పొద్దున్న మాట్లాడొచ్చొద్దు. అన్యమత ప్రచారం చేశారనే తప్పుడు ప్రచారం, శారదా పీఠంలో అన్యమత ప్రచారం చేశారా? మనం కడుపుకు అన్నం తింటున్నాం, గడ్డి తిని బతుకు మనం డిబేట్లకు వచ్చామా?
ఏమి తింటున్నా మీకు తెలియాలా?
What is nonsense?
అటు అన్నం తింటున్నా ఇటు తింటున్నా మీకు తెలియాలా?
ఏం మాట్లాడతారు? కనీసం సిగ్గుండాలి మనం మాట్లాడేటప్పుడు.
వెంకటరెడ్డి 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 కొంత భాష అదుపులో పెట్టుకొని మాట్లాడు. అన్నం తినేవాళ్ళు గడ్డి తినేవాళ్ళు ఇక్కడ మాట్లాడరు.
వద్దండి, గౌరవంగా మాట్లాడండి, గౌరవంగా.
ఏంటండి అదు అదుపులో పెట్టుకొని మాట ఇట్లా ఇట్లాంటి వాళ్ళు ఎలా మాట్లాడాలి మీరు చెప్పడం బ్రహ్మనాయుడు గారు?
మీ సంస్కృతి మారరా? మీరు మారరా? మీరు మారరా?
ఒక హిందూ భక్తుడుగా, ఒక హిందూ భక్తులుగా ఇలాంటి పిచ్చి పిచ్చి కోతలు కూర్చోవాలని ఏమనాలి?
జనాలు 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 డిప్ప అదరగొట్టి కూర్చోబెట్ట మీరు మారరా? మీ ప్రవర్తన మారదా? మీ భాష మారదా? మీ భూత సంస్కృతి మారదా? మీరు అసలు పార్టీ వాళ్ళే మారరా?
మీరు మాట్లాడి మీరు మనిషి పుట్టుక పుట్టారా, ఇంకేమైనా పుట్టక పుట్టారా?
ఇంతకన్నా నిజమైన తీర్పిస్తా ఉంటే మీ వార్తల మాటలు చూస్తే ఏం మాట్లాడాలి నాకు అర్థం కాలేదు.
మనిషి పుట్టుక పుట్టారా?
కొండ మీద రాజకీయాలు ఏంది నాకు అర్థం కాలేదు.
శారదా పీఠంలో అన్యమత ప్రచారం జరిగిందా?
కొండ మీద మాట్లాడడం ఏంటి మీరు నాకు అర్థం కాలేదు.
కడుపు అన్నం తిని మాట్లాడతారా, గడ్డి తిని మాట్లాడుతున్నావా?
అసలు మీ భాష ఏంది, ఆ కడుపు తినేది ఏంది, మాట్లాడలేదు నాకు అర్థం కాలేదు.
మీ ఏం తిని బతుకుతున్నావు నువ్వు?
మీ జన్మలో మారరు ప్రజలు. ఇంతకన్నా తీర్పు ఇంకెప్పుడు ఇవ్వరు.
మనిషి పుట్టుక పుట్టాడా అట్లాంటి మాట మాట్లాడతాడా?
ఎంతవరకు తీసుకెళ్లిపోతే కూర్చోబెట్టం చేశారు మిమ్మల్ని.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఖర్చు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడండి.
కొండ మీద తిరిగి అన్ని నాకు అదర్నారెడ్డి చేసిన పని ఏంది?
నాశనం అవుతారు, గుర్తుపెట్టుకోండి.
లడ్డులో లడ్డులో ఎంత దుర్మార్గం చేశారు, ప్రసాదాలు ఎంత దుర్మార్గం చేశారు, దర్శనాలు ఏ విధంగా అమ్ముకున్నారు, కొండ మీద భూములు ఎంత ఆక్రమించేశారు, మఠం భూములు ఎంత తినేశారు, ఇవన్నీ కూడా విచారణ చేస్తారు.
తిరుమల వెంకన్న మీద అబద్ధాలు మాట్లాడితే సర్వనాశనం అవుతారు, పుట్టగతులు లేకుండా పోతావు. మొత్తం నువ్వు నీ పార్టీ మొత్తం సర్వనాశనం అయింది, గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం మళ్ళీ.
మీకు కడుపులో మంట అసిడిటీ పెరుగుతా ఉందా? జరగదని భయపడుతున్న అసిడిటీ పెరుగుతా
బ్రహ్మనాయుడు గారు,
వద్దు వద్దండి
ఉందా?
బ్రహ్మనాయుడు గారు
మీరు మాట్లాడే భాష
వద్దండి దయచేసి.
ఆధారాలు చూపించకపోతే, ఆధారాలు ఆధారాలు చూపించకపోతే సార్ అది జరిగితే మేము సర్వనాశనం అవుతాం.
మార్చుకోండి. మీరు ఎంత రెచ్చగొట్టినా ఎన్ని తప్పులు చేసినా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ తప్పులు ఒప్పుకోదు.
చూపించమనండి.
పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా చెప్పండి, సూచన చేయండి, అంతేగాని మీరు
ఒక్కటండి ఒక్కటే శ్రీనివాస్ చౌదరి గారు
పద్ధతిగా చెప్పండి.
మాట్లాడే
మీలాంటి వాళ్ళ పద్ధతిగా చెప్తారు, మంచి మాట్లాడతారు,
శ్రీనివాస్ చౌదరి ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఇది
లంబోదాలు మాట్లాడే మాటలు, దుర్మార్గమైన మాటలు
పద్ధతిగా చెప్తారు.
ఇది దేవుడితో ఆట, భగవంతుడితోటి ఆట.
దయచేసి మాట్లాడదండి, తీవ్రంగా ఖండిస్తా.
చాలా జాగ్రత్తగా మనం ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
ఆడారు
ఎందుకంటే ఇది
వాళ్ళు,
నోటికి
కొన్ని కోట్ల
మారండి,
ఏదొస్తాయని
మంది హిందువుల
వాళ్ళంతే. వాళ్ళు ఎంత తీర్పిచ్చినా వాళ్ళు మారరు, వాళ్ళ భాష మారరు.
జంతువులు కొవ్వు కలిసింది, రోజా కొవ్వు కలిసింది, పిచ్చి పిచ్చి కారు కోతలకు వస్తా మీ జీవితం మీరు మారరా?
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సైకోతత్వం వాళ్ళకి అట్లా వచ్చేసింది. వీళ్ళన్నా మాట్లాడండి, వీళ్ళని చెప్తారు, వీళ్ళు కూడా సమస్య లేదే.
అరే మనం దేవుడి దగ్గర కనీసం పద్ధతిగా మాట్లాడాలన్న కనీస జ్ఞానం లేకుండా డిబేట్కి వచ్చి ఇష్టారీతిగా మాట్లాడుతున్నావు.
ఏంటి నాకు అర్థం కాలేదు, ఎన్నిసార్లు చెప్పాలి? అవును, ఏం మాట చెప్పండి, ఏం మాట చెప్పండి చూద్దాం. ఇలా లంబోదారు మాట్లాడలా, తప్పుడు మాటలు మాట్లాడలా, దుర్మార్గంగా మాట్లాడలా, నీచమైన భాష మాట్లాడలా, దుర్మార్గంగా మాట్లాడాల, నీచమైన భాష మాట్లాడలా.
ఎక్కడ అన్యమత ప్రచారం జరిగింది? ఎక్కడ జరిగింది చెప్పు, ఎక్కడ జరిగింది చెప్పు, జరిగింది చెప్పు, ఎక్కడ జరిగింది?
కొండ మీద అన్యాయాలు మాట్లాడుతున్నావు.
శ్రీనివాస్ చౌదరి గారు ఎక్కడ జరిగింది?
నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, సత్తా ఉంటే కొండ మీద అన్యాయం మాట్లాడు.
ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగింది అన్యమత ప్రచారం చూపించు.
డాలర్లు ఏమైనా చెప్పు.
ఎప్పుడు జరిగింది?
లంబోదాలు మాట్లాడితే కాదు, నేను కూడా మాట్లాడగలను.
ఏముంది నీ దగ్గర ఆధారం?
ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటే నేను కూడా బ్రహ్మాండంగా మాట్లాడగలను.
పిచ్చి పిచ్చి కోతలు ఎందుకు వస్తున్నావు?
నేను తప్పుడు మాట్లాడి మాట్లాడే అవకాశం ఇవ్వను.
పిచ్చి పిచ్చి కోతలు ఎందుకు వస్తున్నావు?
న్యాయపరంగా, ధర్మపరంగా, న్యాయపరంగా, ధర్మపరంగా మాట్లాడే సత్తా నీకుంటే మాట్లాడు, నిరూపించు.
అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నావు? తిరుమలలో ఉన్నావు, తిరుపతిలోనే ఉన్నావు, నాశనం అవుతావు, గుర్తుపెట్టుకో.
తప్పులు జరిగా లేదా కొండ మీద?
ఇలా ఇలాంటి తప్పుడు వాళ్ళని తీసుకొని వస్తే మినిమం బుద్ధి జ్ఞానం.
కొండ మీద దుర్మార్గ రాజకీయాలు చేశారు లేదా మీరు? వందల మంది దర్శనాలు తీసుకుని లక్షల రూపాయలు తీసుకున్నారు లేదా?
అరే మనం మనిషి పుట్టుక పుట్టాం, మనిషి జన్మలోనే పుట్టామన్న కనీసం మర్చిపోయి నీ రాజకీయాల కోసం లేదంటే నీ పబ్లిసిటీ కోసం తప్పుడు ఆరోపణలు చేస్తావా?
రోజా లాంటి, చెవిరెడ్డి లాంటి దుర్మార్గుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు చేసింది కొండ మీద కాదా? చెప్పండి చూద్దాం. చెప్పలేరు, మీ వల్ల కాదు. ఆన్సర్ లేదు మీ దగ్గర, ఆన్సర్ లేదా మీ దగ్గర?
నీ పబ్లిసిటీ కోసం నీ రాజకీయాల కోసం తప్పుడు ఆరోపణలు చేస్తావా?
చెప్పే అధికారం లేదు మీకు?
మినిమం సెన్స్ ఉండాలి కదా.
చెప్పండి చూద్దాం. దమ్ముంటే చెప్పండి, కొండ మీద అక్రమాలు చేయలేదని చెప్పండి, నేను వదిలేస్తాను రాజకీయాలు.
బ్రహ్మనాయుడు గారు నన్ను విత్డ్రా చేసుకోండి, నాకు చెప్తున్నా.
అంతేగాని లంబోదరు మాట్లాడిన గొప్ప లీడర్తనం అనుకున్నారా?
దేవు దేవుడికి క్షమాపణ చెప్తున్నామని చెప్పానండి.
తప్పుడు మాటలు మాట్లాడిన గొప్ప లీడర్తనం అనుకున్నారా?
తిరుమల వెంకటేశ్వర స్వామిని క్షమించమని కోర కోరుతున్నా చెప్పానండి.
లేదా నాయకత్వం అనుకున్నారా? ఎంత దుర్మార్గంగా
ఒక్క నిమిషం అండి
చెప్పే పబ్లిసిటీ చేయమనండి
మాట్లాడితే గొప్ప అనుకున్నారా?
శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు, వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
తప్పండి. ఇంకైనా తెలుసుకోండి, మారండి, ప్రజలు
సార్. తప్పండి బ్రహ్మనాయుడు గారు,
సార్, ఒక్క
గుర్తించండి.
మనకు కూడా అంటిందా పాపం? మనం ఎంకరేజ్ చేస్తే మీకు అంటింది, నాకు అంటిందా పాపం?
వద్దొద్దు దయచేసి. దేవుడికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో చాలా సెన్సిటివ్ అంశం, చాలా సెన్సిటివ్గా సెన్సిటివ్గా మాట్లాడాలి.
తప్పండి. అందరూ అందరూ అనుభవిస్తాం ఇట్లాంటి మనం ఎంకరేజ్ చేస్తే. దేవుడి దగ్గర మనం ఇట్లాంటి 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 వాటిని మనం ఎంకరేజ్ చేస్తే, ఎందుకంటే నేను చెప్పిన తప్పుడు మాటల్ని దయచేసి
వద్దు వద్దు దయచేసి దయచేసి ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి ప్లీజ్.
బ్రహ్మనాయుడు గారు, నాకు ఒక మాట, దేవుడి
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు ప్లీజ్ ప్లీజ్ వినండి దయచేసి.
ఒక్క నిమిషం వెంకటరెడ్డి
ఏది
కార్యక్రమం పైన
గారు.
ఎందుకంటే శారదా సార్, శారదాపీఠం మనకు నచ్చకపోవచ్చు, దాని మీద ఇంకేమైనా ఎలిగేషన్ ఉంటే చేయండి.
దేవుడి కైంకర్యాలను మాట్లాడేటప్పుడు లంబోదలు ఎలా వచ్చేయండి వీళ్ళకి? వీళ్ళ భాష మారదా? నేను ఇచ్చే మాట నేను ఒక బూత్ మాట్లాడాల, అనేక రకాల బూతు సంస్కృతి మాట్లాడారు.
అక్కడ అన్యమత ప్రచారం జరిగింది, అక్కడ అన్యమత ప్రచారం జరిగిందనే తప్పుడు కోతలు కూస్తే సర్వనాశనం అవుతాం సార్.
వీళ్ళ జీవితాలు అంతే, వీళ్ళ వీళ్ళ మాటలు తీరే అంతే, వీళ్ళు మారరు, వీళ్ళు అంతే.
మళ్ళీ చెప్తున్నా, సర్వనాశనం అయిపోతాం.
జనాలు బుద్ధి చెప్పినా మారరు వీళ్ళు. మళ్ళీ మాట్లాడండి, మళ్ళీ ఆ వాళ్ళకుండా కూడా పొడుస్తాయి కాళ్ళు కొట్టుకొని.